అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్త సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవడునూ వేయనేరడు. ఈ పునాది యేసుక్రీస్తే. మొదటి కొరింథీ 3వ అధ్యాయము 11వ వచనం. ప్రపంచంలోని అనేక భాగములలో ఉన్న విశ్వాసులు తమ బైబిలు జ్ఞానమంతటితోనూ ఎంతో కాలం వరకు ఆత్మీయముగా పసిబిడ్డలుగానే మిగిలిపోచున్నారు. పౌలు హెబ్రీ విశ్వాసులతో ఎన్నో విషయములను పంచుకునవలనని ఆశించెను. కానీ వారి ఆత్మీయ పసితనమును బట్టి ఏమీయూ పంచుకొనలేకపోయెను. వారు ప్రాథమిక విషయములు బోధించు చిన్న తరగతిలో ఉండు చిన్న పిల్లల వలె ఉన్నారు. ఇప్పుడు ప్రశ్న ఏమనగా, ఎందుచేత వారు ఆత్మీయముగా పసిపిల్లల వలె మిగిలిపోయిరి? వారికి రక్షణ యొక్క ప్రాథమిక విషయముల ఎడల సరైన అవగాహన లేకుండుట. హెబ్రీ 5:12లో పౌలు, మీరు బోధకులై ఉండవలసిన వారై ఉండగా దేవోక్తులలో మొదటి మూలపాఠములను ఒకడు మీకు మరలా బోధించవలసి వచ్చెను. మీరు పాలు త్రాగవలసిన వారే గాని బలమైన ఆహారము తినగలవారు కారు అని చెప్పెను. కనుక పునాది అయిన ప్రాథమికమైన రక్షణ యొక్క మొదటి నియమములపై సరి అయిన నిశ్చయమైన అవగాహన లేని ఎడల ఆత్మీయముగా ఎదగలేము. బలమైన పునాది లేని భవనము ఎక్కువ కాలము నిలిచి ఉండదు. తుఫానులు వచ్చినప్పుడు అనేక భవనములు పడిపోవును. ఎందుచేతనగా బలమైన లోతైన పునాది లేకపోవడమే. ఈ లోకములో ఉన్నప్పుడు అనేక తుఫానులు ఉండునని దేవుని వాక్యము ద్వారా ప్రభువు మనలను హెచ్చరించి ఉన్నాడు. చాలామంది విశ్వాసులు కష్టములు నష్టములు ఎదురైనప్పుడు వారి విశ్వాసమును పోగొట్టుకొనుట మనము కనుగొందుము. వారు ఎంతో త్వరగా సులువుగా తప్పుడు బోధల ద్వారా, ఈ లోక ఆకర్షణల ద్వారా దేవుని నుండి దూరముగా తొలగిపోవువారుగా ఉందురు. మన జీవిత కాలములో ఎన్నో తుఫానులు ఎదుర్కొనవలసి ఉండును. అందుచేతనే మనము బలమైన పునాదిపై ఉండవలెను. మొదటిగా మనము మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క పునాదిపై కట్టబడితిమను నిశ్చయత కలిగి ఉండవలెను. మరి ఒక పునాది ఎవడునూ వెయ్యనేరడు. ఈ పునాది యేసుక్రీస్తే. మొదటి కొరింథీ 3వ అధ్యాయము 11వ వచనం. నిశ్చయముగా సజీవుడైన ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చి ఖచ్చితమైన వ్యక్తిగతమైన సజీవ అనుభవము కలిగి ఉన్నట్లు మనము నిశ్చయము చేసుకొనవలెను.
మనము రక్షణ విషయమై వ్యక్తిగత అనుభవమును కలిగిన వారమై అపోస్తలులు ప్రవక్తలు వేసిన పునాది మీద కట్టబడి ఉన్నాము. అపోస్తలులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20వ వచనము. అపోస్తలులు మరియు ప్రవక్తలు లేఖనములలో ఏమి బోధించురో వాటిని మనము గైకొనవలెను. అదే పరలోక క్రమము. మన ఆత్మీయ ఎదుగుదలకు అవసరమైన హెచ్చరికలన్నీ ఎంతో స్పష్టమైన రీతిలో మనకు ఇవ్వబడినవి. కనుక దైవిక క్రమము, పరలోక ప్రణాళికలను మనం మార్చలేము. హెబ్రీ 6వ అధ్యాయములో అపోస్తలుడైన పౌలు రక్షణ విషయమైన 6 ప్రాథమిక నియమములను గూర్చి మాట్లాడెను. మొదటిది నిర్జీవ క్రియల విషయమై పశ్చాత్తాపము, రెండవది దేవుని అందలి విశ్వాసము, మూడవది బాప్తిస్మము, నాలుగవది హస్త నిక్షేపణ, ఐదవది మృతుల పునరుద్ధానము, ఆరవది నిత్యమైన తీర్పు. వీటిని ఒక్కొక్క దానిలో రెండు కలిపి 3 విభాగములుగా చేయవచ్చును. ఈ 6 దైవిక నియమములలో పశ్చాత్తాపము మరియు విశ్వాసము కలిసి వెళ్ళును, బాప్తిస్మము మరియు హస్త నిక్షేపణము కలిసి వెళ్ళును, మృతుల పునరుద్ధానము మరియు నిత్యమైన తీర్పు కలిసి వెళ్ళును. ఈ నియమములు మనల్ని బలమైన పునాది మీదకు తెచ్చును.